ప్రభాత వేళలో చిరుదరహాసపు మంచు తుంపరలు పుప్పడి రేణువులై రాలుతున్నప్పుడు నేల తల్లి తనువులో వంపుకుంది. పూలపైన ఉన్న మధువు తాగి మత్తెక్కిన జుంటీగలు జుమ్ జుమ్ అంటూ జుంకారనాద శబ్దమై మ్రోగుతున్నాయి. లోకాలను చుట్టొచ్చిన సూర్యుడు మా ఊరి చెరువులో తలారా స్నానం చేసి పిడికెడు కిరణాలను విదిలించాడు. చెరువులో చకోర పక్షులై విన్యాసాలు చేసే బాతుపిల్లల్ని తెల్లని సిరుల మాగాని బంగారమై మెరిసిపోతున్నాయి. అప్పుడే పుట్టలు విచ్చుకున్న వరి పొలాల్ని వయ్యారి భామలు పట్టు విడుపులతో తూర్పారా పట్టిన పసిడి పరువపు ధాన్యపు రాసులై గుట్టలుగా మారి సిరులు విరులై పిడికెడు మొలకెత్తినాయి. రేగు పండ్ల కమ్మదనం నుండి పుట్టిన వాసన చిక్కుడు తీగల బంధమై అల్లుకొని జొన్న చేలో నుండి జారుకుంటూ వచ్చిన గాలి జొన్న పొట్టును మోసుకొని వచ్చి కంట్లో సుకుమారంగా జారవిడిచిపోయింది. కంది చేలో పందిరి మంచం మీద కాపు కాసిన కాపుబిడ్డ ఉరకలు వేస్తూ విరుచుకుపడుతున్న చేనును చూసి పండు వెన్నెల సొంటి లెక్క మురిసిపోతున్నాడు. ఎడ్ల బండికి కట్టిన జోడెడ్ల గంటలు గనగనా అని మ్రోగుతుంటే, కాలిగిట్టలు గునగునమంటూ పరుగులు తీస్తూ నడుస్తుంటే, హిమగిరి శిఖరం ఊగిపోతున్నట్లు గంగడోలు నది జల ప్రవాహమై ప్రవహిస్తుందా అన్నట్లు శోభాయమానమై సాగిపోతున్నాయి. ఇదండి ఈరోజు మన కవిత. మన ఛానల్లో కథలతో పాటు, కవితలతో పాటు, నవలలతో పాటు వ్లాగ్స్ కూడా వస్తూనే ఉంటాయి. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.